హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Sirisha. Welcome to my channel <laughs> Siri Venkat Yohith four. ఇంకా ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి ఏం వీడియో, ఆల్రెడీ మీరు థంబ్నైల్లో చూసే ఉంటారు కదా నా వీడియో. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి నాతో పాటు. చిలకడ దుంపలండి, చూడండి ఎంత బాగున్నాయి చూడటానికి, నిగనిగలాడుతూ చాలా బాగున్నాయి కదా ఫ్రెష్గా. అలాగే చిలకడ దుంపలతో మనకి ఎంతో ఆరోగ్యం ఉంది. అలాగే చాలా చర్మ సౌందర్యానికి కాంతివంతంగా చేయడానికి కూడా ఎంతో సహాయపడతాయి అన్నమాట. మనం ఇప్పుడు బెనిఫిట్స్ చూసే ముందు ఒకసారి చిలకడ దుంప గురించి చిన్నగా చెప్పుకుందాం. ఏం లేదండి, చిలకడ దుంపలు అలా ఉడకపెట్టుకుని తింటారు, కాల్చుకుని కూడా తింటారు. పూర్వం పూర్వం కూడా కాదు, మన చిన్నప్పటి రోజుల్లో చక్కగా ఎక్కువగా పొయ్యిలు అట్లా ఉండేవి కదా. వంట అంతా అయిపోయిన తర్వాత ఆ పొయ్యిలో వేసేసేవారు, ఆ బొగ్గుల మీద కాలయ్యి. కానీ అలా కాల్చి తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది కదండి చిలకడ దుంపల్ని. అలాగే బోల్డన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండోయ్, అవి ఇప్పుడు మనం చూసేసుకుందాం, ఓకేనా? చిన్నప్పుడు చక్కగా ఎడ్ల బండి మీద ఊర్లో చిలకడ దుంపలు అమ్మేవాళ్ళు వచ్చేవాళ్ళు. అప్పుడు చాలామంది వెళ్ళి చక్కగా బేసిన్లతో ఫుల్గా పట్టుకొని వచ్చేసేవాళ్ళు. ఇప్పుడైతే అలా రావట్లేదు, కానీ మార్కెట్కి వెళ్ళి కూరగాయల మార్కెట్లో దొరుకుతాయి కదా, తీసుకొచ్చుకుంటారు. కాలిపోతున్నాయండి. చిలకడ దుంపలు తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది, మంచి ఇమ్యూనిటీ ఉంటుందన్నమాట. ఇవి తీసుకుంటే వైటమిన్ సి అధికంగా ఉండటం మూలంగా రోగనిరోధక శక్తి, తట్టుకునే శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, వైటమిన్ ఏ ఉంటుంది. అలాగే చిలకడ దుంపలను ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఉడికించకుండా డబుల్ బాయిల్ ప్రొసీజర్లో ఉడికిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, స్వీట్ కార్న్ నేను కొద్దిగా వాటర్ పెట్టి ఉడికించుకుంటున్నాను. అలాగే వాటిపైన జస్ట్ వాటిపైన చిలకడ దుంపలు కూడా పెట్టుకుంటే నీట్గా అవి కూడా డబుల్ బాయిల్ లాగా ఉడుకుతాయి. డైరెక్ట్ వాటర్లో ఉడకుండా ఉడికించకుండా ఆవిరిలో ఉడుకుతాయి కదా అని చెప్పి నేను అలా మూత పెట్టి చక్కగా ఒకటే టైంలో రెండు అయిపోతాయి కదా, అలా అవి కూడా ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ అలా బాయిల్ చేస్తే సరిపోతుంది. అలా కాకుండా నేనేమనుకున్నాను, కొద్దిగా బాయిల్ చేసి ఆ తర్వాత స్టవ్ మీద కాల్చుకుంటే అంటే దుంపలు కదా త్వరగా మగ్గవేమో అనుకున్నా, కానీ అలా కాదండోయ్, డైరెక్ట్గా కాల్చి కూడా చూశాను ఒకసారి, త్వరగా మగ్గిపోయినాయండి, పర్లేదు అనిపించింది. ఓహో ఇలా కూడా నేనేమో బాయిల్ చేసి ఫస్ట్ తర్వాత కాల్చాను, టేస్ట్ బాగుంటుంది కదా అని చూస్తే పర్లేదు కాల్చిన టేస్ట్ ఎక్కడో తెలుస్తుంది అనుకున్నా. నెక్స్ట్ టైము అలా ట్రై చేశాను, అలా ట్రై చేస్తే కూడా చాలా బాగా వచ్చినాయండి. అచ్చం త్వరగానే మగ్గినాయి, పర్లేదు అనిపించింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. <laughs> ఇప్పుడు మరొకసారి ప్రయోజనాలు, బెనిఫిట్స్లోకి వెళ్ళిపోదాం. ఇమ్యూనిటీ చెప్పుకున్నాం కదా, అలాగే వైటమిన్ ఏ అధికంగా ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. ఇంకా ఫైబర్ అధికంగా ఉంటుంది, ఎందు దానివల్ల మంచి డైజెషన్ ఉంటుంది, గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి వైటమిన్స్ ఉంటాయి, ఏడిఈకే అండ్ సి సి మరియు యాంటాక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి అన్నమాట. బోన్ స్ట్రాంగ్గా చేస్తుంది వైటమిన్ డి అధికంగా ఉండటం ద్వారా. క్యాన్సర్ని తగ్గించే కణాలు చక్కగా ఉంటాయి. ఇంకా వైటమిన్ సి ఉండటం వల్ల ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అవుతుంది. వైటమిన్ ఇ చెప్పుకున్నాం కదా, కంటి ఆరోగ్యం. అలాగే పొటాషియం మనం చిలకడ దుంపలో పుష్కలంగా ఉంటుంది, అందుకని అందుకోసమే గుండెకు రక్తపోటుని నియంత్రణలో ఉంచుతుంది. అలాగే వైటమిన్ ఈ, ముఖ్యంగా వైటమిన్ ఈ చూసారు కదా, అది చర్మానికి స్కిన్కి చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. అందువల్ల చర్మం ఆరోగ్యంగా, చిలకడ దుంపలు ఎక్కువగా తిన్ తింటే చర్మం చర్మ సౌందర్యంలో చాలా యూజ్ అవుతుంది. చర్మాన్ని కాంతివంతంగా ఆరోగ్యవంతంగా చేస్తుంది. వైటమిన్ డి ఉండటం మూలంగా ఎముకలు బలోపేతం చేస్తాయి. ఇంకా ఇంకా ఎనో అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి మన చిలకడ దుంపలు. అలా ఉడకబెట్టుకుని లేదా కాల్చుకుని కూడా తినవచ్చును. కానీ కాల్చుకుని తింటే, అందులోనూ పొయ్యిలో బొగ్గుల మీద కాల్చుకుని తింటే వావ్, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి స్టవ్ మీద కాల్చినా పర్లేదు, కాల్చిన టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అదేనండి మన బ్లడ్లో చక్కెర స్థాయిల్ని నియంత్రణలో ఉంచుతుందన్నమాట. చిలకడ దుంప తీసుకోవటం ద్వారా చూసారా ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి కదండి, తెలుసుకున్నాం కదా. <laughs> చూడండి, అలా కాల్చుకుని తింటే చెయ్యి కూడా కాలిపోతూనే ఉంది, అయినా అట్లా అలా అలా తిప్పుతూనే ఉన్నాను. ఇప్పుడైతే నా చింతల్లి చెప్తూ ఉంటుంది, అలా కాలిస్తే, అలా చేయి పెడితే స్టవ్ మీద కాలిస్తే చేయి కాలిపోతుందమ్మా అని చెప్తుంది. <laughs> చూడండి ఒక్కసారి.
స్టవ్ మీద చేతులు కాలిపోతాయి.
పర్
అది కూడా.
పర్వాలేదులేమ్మా, నాకు అలవాటే, నీకంటే భయం, నాకు అలవాటు అయిపోయిందమ్మా.
హలో గాయ్స్, ఈరోజు మనం చిలకడదుంపలు ఫ్రై చేసేద్దాం.
చిలకడ దుంపలు కాల్చేసుకుందాం. కాల్చుకుని తిన్ తిన్
తర్వాత తోడు స్వామిరంగా అదిరిపోయింది.
మళ్ళీ చెప్పు. కాల్చుకున్నాక
కాల్చుకున్న కాల్చుకున్న తర్వాత తోలు తీసి తింటే అదిరిపోద్ది నా స్వామిరంగా.
ఇటు చూడు. వా నీ స్వామి రంగా. నా చిన్ని తల్లి మాత్రం నేనంటే నేను, నేనంటే నేనని చెప్పి తనే మొత్తం చూడండి ఎలా చేస్తుందో. స్టవ్ నేనే ఆఫ్ చేస్తా, నేనే తీస్తానని తనే తీసేస్తుంది.
ఇంకా అన్నీ సర్వ్ చేసుకుని రెడీగా పెట్టి చక్కగా కూర్చుందండి బయట. సూపర్
సూపర్. ఇప్పుడు మాత్రం ఇరుపు చూడండి, ఇరుపు చూడండి, చూడండి.
వావ్, లోపల చక్కగా బాయిల్ అయిపోయింది, కాలిపోయింది, ఉడికిపోయింది.
వావ్,
ఇంకేం చెప్పాలి?
లోపల వైట్గా వచ్చింది కదా,
ఇటు చూడు, చెప్పు.
బాగా వైట్గా
పక్కన ఇల్లు కడుతున్నారండి, సో సౌండ్స్ అన్నీ వస్తున్నాయి. నా చింతలేమో చాలా బాగున్నాయి, కానీ చేతులు కాలిపోతున్నాయి అమ్మా అని చెప్తుందండి.
వచ్చింది.
అద్భుతం అద్భుతం.
అద్భుతం,
కొరుకు ఒకసారి. Wow super.
Super tasty.
ఇటు చూడరా.
మన సింక్.
ఓకే గైస్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Okay, tata friends, bye bye, thank you all.